ఎవరు పిలిచారని వచ్చావు మా ఇంటికి?
చెప్పానా మిమ్మల్ని?
కాదు, మిమ్మల్ని మేము పిలిచామా? మిమ్మల్ని ఎందుకు వచ్చావు మా ఇంటి గుమ్మంలోకి? పిలిచారు రమ్మని, ఎవరు రమ్మత్తారు రమ్మని. ముసలోళ్ళు, హిందువులు, మీ దేవుడు దరిద్రం, మా దేవుడు నిజమైన దేవుడు కాదు. ఏంటి ఇప్పుడు మా దేవుడు ఇస్తా అంటావు నువ్వు?
నేను అనలేదు.
కానీ ఎందుకు వచ్చావు? మిమ్మల్ని పిలిచామా మేము? మిమ్మల్ని పిలిచామా మేము? మా ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు వెళ్ళడానికి లేదు, నేను ఆపుతాను, కేసు పెడతాను. నువ్వు ఎవరు పిలిచాను? నేను బొట్టు పెట్టి పిలిచాను నేను? నా ప్రసాదం తీసుకురా. ఎందుకంటే కంగారు పడకు నువ్వు. ఇక బాగా వ్యాపారం అయిపోయింది ఇది కొంపల్లోకి. రండి, ఎలా రండి, నేను చూసుకుంటా.
Hello sir.
రా, మా ఇంటికి ఎందుకు వచ్చావు ముసలోళ్ళ దగ్గరికి మతం మార్చడానికి?
Sorry sir.
Sorry కాదు, పర్మిషన్ ఉందా నీకు మా ఇంటికి రావడానికి? హిందువులు ఇల్లు ఇవన్నీ. నువ్వు వచ్చేసి కూర్చొని చెప్తున్నావు.
చెప్పండి.
చెప్పడం కాదు, మేము హిందువులం, మేము ఎందుకు మతం మారాలి? మేము ఎందుకు నమ్ముకోవాలి? మా దేవుడు మాకు ఉంటాడు, మాకు పరమేశ్వరుడు ఉంటాడు.
చూడండి మాట.
కాదు, యేసుప్రభు నిజమైన దేవుడా, శివుడు నిజమైన దేవుడు? నువ్వు చెప్పు. మా ఇంటికి వచ్చావు కదా. గొడవ అమ్మ, నువ్వు మాట్లాడి నీకు తెలియదు. బొట్టు తీసురా, వెళ్ళి బొట్టు మనకి ఇచ్చే మాకు సంస్కారం ఉంది. మీ ఇచ్చిన కాగితం తీసుకుంది కదా, మేము ఇచ్చిన ప్రసాదం తీసుకో, బొట్టు పెట్టుకో. నువ్వు బొట్టు పెట్టుకుని వెళ్ళు.
అమ్మా, నేను మారమని చెప్పాను.
మారం అవసరం లేదు మాకు. ఎందుకు హిందువులకి ఎందుకు ఇవ్వాలంటే నువ్వు వెళ్ళి ముస్లిమ్స్కి, ఓల్డ్ సిటీలోకి వెళ్ళి ముస్లిమ్స్కి.
మతాన్ని విమర్శించలేదు.
మతం విమర్శించక్కర్లేదు, మా దేవుడు మాకు ఉంటాడు. మీ దేవుడు చెప్పుకోండి నువ్వు. కాదు, అలా వాళ్ళ ఇంటికి రావడం ఏంటమ్మా? రేపు పొద్దున్నే దొంగడు వస్తాడు, ఏదో ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు అతను. ఎవరిని అడిగి వచ్చాడు? ఎవరిని అడిగి వచ్చాడు నువ్వు? రా, నాకు కుదరదు. అమ్మా, నువ్వు మాట్లాడక అవతల పో. నువ్వు మాట్లాడకుండా కూర్చో, నువ్వు మాట్లాడకుండా కూర్చో. ఎటకారం అయిపోయింది. మీకు తెలియదమ్మా ఇలాంటి వాళ్ళు. ఎవరి మతం కాదు, ఎవరి మతం కాదు, మా దేవుడు మనకే గొప్ప, వాళ్ళ దేవుడు గొప్ప అయితే. నేనే సత్యం, నేనే మార్గం, నేను ఏ దేవుడు లేడు, ఎవడి దేవుడు లేడు. మా శివుడు ఉన్నాడు, నువ్వు నమ్ముకో. మా శివుడు ఉన్నా ఏ ఆయన నమ్ముకుంటేనే పరలోకి వెళ్తావు నువ్వు. అడుక్కుని తింటున్నారా మా ఇల్లు? హిందువులు ఇంటికి వచ్చి ఇంకే ఇల్లు దొరకలేదా మీకు? వెళ్ళడం కాదు, ఏంటి మీ దేవుడు నిజమైన దేవుడా చెప్పు. మా దేవుడు నిజమా కాదా చెప్పు. కాదు చెప్పు. నువ్వు సిగ్గు లేకుండా వచ్చేసావు. దేవుడు మేకలోడు పీక్కోలేదు, మా దేవుడు నిజమైన దేవుడా కాదు. మా దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, శివుడే దేవుడు అంటాను. నువ్వు చెప్పు. బట్ మా ఇంటికి వచ్చావు కదా, బొట్టు పెట్టుకోను, బొట్టు పెట్టుకుని వెళ్ళు. ఎవరిని పిలిచావు నువ్వు? గొడవ హిందువులను ఏం చెప్తున్నావు నువ్వు? నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, ఏం నిజమైన దేవుడు? ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ హిందువులు ఇల్లు ఇవి. మీరు ఇచ్చే కాగితం మా అమ్మగారు తీసుకున్నారు, మేము ఇచ్చే బొట్టు, మా ఇచ్చే ప్రసాదం మీరు తీసుకోండి, తీసుకోండి. మా సంస్కారం నేర్పింది మా ధర్మం. రండి రండి రండి, కూర్చోండి. మా హిందువులు ఇంటికి వచ్చారు, రండి. బొట్టు పెడతారు, మా సంస్కారం ప్రకారం బొట్టు పెడతారు. మాకు సంస్కారం ప్రకారం బొట్టు పెడతారు. మీరు కాగితం ఇచ్చారు, మేము తీసుకున్నాం లేదా? రండి, మేము చర్చికి వస్తాం, గుళ్ళోకి రండి. మేము చర్చికి వస్తాం, గుళ్ళోకి రండి. అదే శివాలయం ఉంది, రండి. చెప్పారు కదా ఇక్కడ మైక్లో ఏం చెప్పారు? మేము అడిగామా మా ఇంటికి రమ్మని? మేము అడిగామా? మా ఇంట్లో వచ్చి కూర్చున్నాడు ఆయన.
సాధారణంగా మామూలు.
రా, కుదరదు. అలా ఎలా కుదురుతో? మీ ఇంటికి వచ్చేస్తాను నేను చెప్పకుండాను. కుదరదు, అలాగ ఉండండి. కేసు పెడతాను మీ మీద. లేదని కాదు, మా హిందువుల ఇంటికి వచ్చి మీరు ఏం చెప్తున్నారు? నిజమైన దేవుడు యేసుప్రభు అని చెప్తున్నారు. అంటే మా శివుడు నిజం అబద్ధమా? మా శివుడు అబద్ధమా?
ఆయన ఏం చెప్పలేదు ఈయన.
కుదరదు. మా ముసలి ఆయన దగ్గర కూర్చుని ఉన్నాడు.
ఒరే, ఆయనకి ఆవిడకి ఏం చెప్పండి అడగండి.
చెప్పండి. సాధారణ హిందువుల దగ్గర ఎలా ఉండండి? కుదరదు.
మీకు సువార్త ఏం చెప్పలేదు కదా.
ఏ ఆగు, అసలు కుదరదు. మొత్తం ఊరంతా పిలుస్తాను హిందువులందరినీ.
వద్దు, ఎందుకండి?
కుదరదు. అది అయితే సిగ్గు లేదా హిందువుల ఇంటికి మాట్లాడి? మీకు వచ్చాము మేట మీదేనా?
ఏమండి, మీరు రావచ్చు.
మేము రాము, మాకు సిగ్గుంది, మాకు సిగ్గుందండి. మీకులాగా అడుక్కునే తిని బతుకు కాదు మాది. మేము మా గుళ్ళలో ఏం బతు మేము చెప్పం మీకులాగా. ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు అతను. నేను వీడియో తీసా.
ఏం మీకు ఏం చెప్పలేదు కదా నేను మీకు ఏమి ఇది నమ్ముకోమని ఏం చెప్పలేదు.
ఏమనుకుంటున్నారు? నమ్ముకో. మా ఇంటికి ఎందుకు వచ్చారు? మేము పిలిచామా? మేము పిలిచామా?
సరే, వెళ్ళిపోతాను.
ఆయన తెలుసు మాకు. ఏమండి, మా ఇంటికి పిలవకుండా వచ్చేస్తారా? మా ఇంటికి చెప్పండి. మా ఇంటికి పిలవకుండా వచ్చి చెప్తారా? మా దేవుడు నిజమైన దేవుడు కాదంటున్నాడు ఆయన. ఎవరండి? ఓకే కాదు, సిగ్గు ఉండాలి మాకు. సిగ్గు ఉండాలి హిందువుల ఇంటికి రావడానికి.
చూడు, వెళ్ళిపోతున్నారు కదా.
వెళ్ళిపోవడం కాదు, ఆ హిందూ బొమ్మలు ఉన్నాయి, హిందువుల ఫోటో కనిపిస్తుంది ఎదురుకుండా, ఇంకా ఈయన ఉంది.